Hello, welcome to Sabira kitchen and vlogs అండి. వాళ్ళ నెత్తళ్ళు ఇగురు ప్లస్ నెత్తళ్ళ పులుసు రెండు నేను ఎలా చేసుకోవాలో చూపిస్తానంటే తెలుసు, నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి. ఒకసారి చూసేయండి. కావాల్సిన పదార్థాలు చూపించాను కదండి. ఆనియన్, టమాటా బాగా చిన్న కచ్చపచ్చలాగా మొత్తం ఇచ్చేసేసుకున్నానండి, కట్ చేసేసుకున్నాను. మిక్సీ కూడా చేసుకోవచ్చు పల్స్ మోడ్లో పెట్టి. దాంట్లోనే కొంచెం జీరా వేసి కూడా చేసేసాను. అవి ఆయిల్ ఒక హాఫ్ కప్ వేసుకొని ఆనియన్ టమాటా వేసుకొని వేయించిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఒక 4 రెమ్మల కరివేపాకు వేసాను. అవి కూడా వేయించుకున్న తర్వాత కారం, పసుపు, ఉప్పు ఈ మూడు వేసి వేయించిన తర్వాత ఒక 2 మినిట్స్ వేయించాలండి. కారం వేయగానే కొంచెం 1 డ్రాప్ వాటర్ వేసుకున్నాను, చూసారు కదా. ఈ శుభ్రంగా చేసుకున్న నెత్తళ్ళు వేసేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇందులో గరం మసాలా అవి ఏవి వేయక్కర్లేదు. జీరా పౌడర్ కానీ జీరా కానీ వేసుకోవాలండి. జీరా కంపల్సరీ వేయాలి ఫిష్ అంటేనే. కొంచెం బాగా దగ్గరగా అయిన తర్వాత కొరియాండర్ లీవ్స్ వేసుకొని, కొరియాండర్ అదే కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలండి. అవి కొన్ని ఉంచాను పులుసు చేద్దామని చెప్పి. అంతేనండి. ఇలా అవుతుంది కదా, మూత వేసుకుని కాసేపు పెట్టుకోవాలి. కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా తరుక్కున్న తర్వాత కొత్తిమీర అంతా జల్లుకుని కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకోవాలండి. యాక్చువల్గా కట్టేసాను స్టవ్, మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం జీరా పౌడర్ వేస్తాను చూడండి. అంటే నేను ఉల్లిపాయలతో వేసాను అనుకోండి, అయినా కొంచెం పౌడర్ వేసుకుంటే ఆ స్మెల్ ఆ ఫిష్కి పట్టి చాలా బాగుంటుంది. గ్రేవీ అయిపోయిందండి. నెత్తళ్ళ ఎగురు చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ అనుకోండి, తక్కువ నెత్తళ్ళు కదా. కొంచెం ఒక 4 రెబ్బలు కరివేపాకు వేసుకొని ఉల్లిపాయని టమాటా వేసుకున్నానండి. చిన్న మంట మీద వేయించేసుకోవాలి. స్టీల్ గిన్నె కదండి, కొంచెం సైడ్స్ బ్లాక్ అయింది కానీ మాడలేదు. ఇలా వేయించుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేయించాలి. అవి కూడా నేను స్పీడ్లో పెట్టానండి. చింతపండు నానబెట్టుకున్నానని చూపించానండి. ఒక పెద్ద నిమ్మకాయ అంత చాలండి. అగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. యాజ్ యూజువల్ పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. పులుసు కదా, ముందు కొంచెం వేయాలి, తర్వాత కొంచెం వేయాలి.
కొంచెం కారం వేయగానే అడుగంటుకుంటుంది కాబట్టి యాజ్ యూజువల్ కొంచెం వాటర్ వేసాను, ఒక డ్రాపు. కొన్నే కదండి నెత్తళ్ళు, చిన్న క్వాంటిటీ. యాక్చువల్గా మా ఫాదర్కి ఇష్టమండి నెత్తళ్ళ పులుసు, కానీ లంచ్ అయ్యేటప్పటికి లేట్ అయిపోయింది. ఇలా నెత్తళ్ళు వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు మొత్తం రసం తీసుకొని వేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఫిష్ అంటేనే ఫాస్ట్గా అయిపోద్ది. చక్కగా గుజ్జు అంతా వేసుకున్న తర్వాత సరిపడ్డ వాటర్, ఫిష్ అదే పులుసు ఉడకడానికి కొంచెం ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక స్పూన్ మళ్ళీ జీరా పౌడర్ వేసుకున్నానండి. అంతేనండి, ఇలాగా ఒక స్పూన్ వేసుకున్నానని చూపిస్తున్నాను. స్పీడ్గా పెట్టాను కదా కెమెరా. అంతేనండి, అయిపోయింది. ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత దించేసుకోవడమేనండి. నెత్తళ్ళ ఇగురు, నెత్తళ్ళ పులుసు. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇగురండి ఇది, నెత్తళ్ళ ఇగురు, ఇది నెత్తళ్ళ పులుసు. రెండు బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you.